హలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుణ్యమాని రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అలాగే అందులో భాగంగానే అమెరికాలోని టెక్సాస్లో ప్రపంచంలోని first three D printing hotel రూపుదిద్దుకోనుంది. టెక్సాస్ ఎడారి ప్రాంతంలోని మర్పా పట్టణంలో ఈ శివారు ప్రాంతంలో ఈ త్రీడీ ప్రింటింగ్ హోటళ్లు నిర్మిస్తున్నట్లుగా ఈఎల్ కాస్మికో సంస్థ అధినేత లిజ్ లాంబెటో తెలిపారు. ఇది పదహారు హెక్టార్లలో అంటే నలభై ఎకరాల్లో నలభై మూడు కొత్త హోటల్ యూనిట్లతో పాటు పద్దెనిమిది రెసిడెన్షియల్ నివాసాలు సైతం నిర్మిస్తున్నట్లు చెప్పారు. వీటి నిర్మాణం కోసం అద్భుతమైన టెక్నాలజీని కూడా వినియోగిస్తున్నట్లు తెలిపారు. అయితే సాధారణ హోటల్లో నిర్మించినట్టు కాకుండా, అంటే అన్ని హోటళ్లు నాలుగు గోడల మధ్య ఉంటాయన్నారు. కానీ అలా కాకుండా వంపులు, గోపురాలు కిందకి వంపు తిరిగి ఉండే విధంగా రకరకాల కర్వ్స్లో వీటిని నిర్మిస్తున్నామన్నారు. అంతేకాదు, ఈ నిర్మాణంలో కూడా ఉన్న హోటళ్లతో పాటు నివాస గృహాలకు సంబంధించిన విశేషాలను ఈ సందర్భంగా ఆయన సోదాహరణంగా వివరించారు. ఇక ఈ నిర్మాణాల కోసం ప్రత్యేక సిమెంట్తో తయారు చేసిన లావాక్రిటీని వినియోగిస్తున్నట్టుగా ఐకాన్ సీఈఓ జాసన్ బెల్లార్డ్ తెలిపారు. ఇది నాణ్యతతో పాటు మన్నిక కూడా ఇస్తుందంటున్నారు. అన్ని వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా తట్టుకుని ఉండేటువంటి విధంగా వీటిని నిర్మిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అంతేకాదు, భవిష్యత్తులో త్రీడీ ప్రింటింగ్ నిర్మాణానికి ఆస్ట్రేలియాలోని చార్లెస్ డార్విన్ యూనివర్సిటీలో science and technology lecturer Milad Bazli పేర్కొన్నారు. అయితే రెండు వేల ఇరవై ఆరు నాటికి వీటి నిర్మాణం అంతా పూర్తయిపోతుందని ఈఎల్ కాస్మికో సంస్థ స్పష్టం చేసింది. మరి ఈ హోటళ్ల యూనిట్లో ఒక రాత్రికి బస చేయడానికి రెండు వందల నుంచి నాలుగు వందల యాభై యూఎస్ డాలర్ల వరకు వసూలు చేయనున్నారని కూడా ఈ సంస్థ స్పష్టం చేస్తోంది. ప్రాజెక్టులో three D printing company Icon, Bjarke Ingels నిర్మాణ సంస్థలు భాగస్వామ్యంగా ఉన్నాయి. చంద్రుడు, అంగారకుడిపైకి మనుషులను పంపేందుకు అమెరికాలోని నాసా ప్రయత్నాలు చేపట్టింది. ఇందులో భాగంగానే అక్కడ నివసించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఈ క్రమంలో మట్టితో ఇళ్ల నిర్మించే ఆలోచనకు శ్రీకారం చుట్టింది. ఇందుకోసం త్రీడీ ప్రింటింగ్తో అనుభవం ఉన్న ఐకాన్ సంస్థతో నాసా ఒప్పందం చేసుకుంది. ఈ నేపథ్యంలో ముందుగా భూమిపై త్రీడీ ప్రింటింగ్తో భవనాలు, నివాసాలు నిర్మించేలా చర్యలు తీసుకుంది. దీంతో టెక్సాస్లోని మర్పా పట్టణం శివారు ప్రాంతాల్లో ఈ నిర్మాణాలను ఈ త్రీడీ ప్రింటింగ్ చేపట్టిందనమాట. మొత్తానికి first time three D printing హోటల్గా కూడా పేరు పొందుతోంది.